Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు అరవై నాలుగవ భాగం. ఇది మేడం జరిగింది అంటూ అభిరామ్ మనుని ఎలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడో మూర్తి చెప్పగానే షాక్తో, ఏంటి ఆయన నన్ను ప్రేమించారా అనుకుంది మను. మామూలుగా కాదు మేడం, మీరంటే ఆయనకి చాలా ఇష్టం. మిమ్మల్ని ఎవ్వరూ ఒక్క మాటన్నా ఊరుకోరు. తన అలవాట్లకు బాధగా ఉన్నా తనని ఇష్టపడి చేసుకున్నాడు అన్న ఆలోచనకి పెదవుల మీద తెలియకుండానే చిరునవ్వు వచ్చేసింది మనుకి. ఓకే మేడం, నేనిక వెళ్తాను, ఇప్పటికే లేట్ అయిందని చెప్పి వెళ్ళిపోయాడు మూర్తి. అతనెళ్ళగానే ఆలోచనలో పడింది మను. నన్నింతలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నవాడు మాటలతో నన్నెందుకింతలా బాధ పెడుతున్నాడు? అసలు నిజంగా నన్ను ఇష్టపడితే నన్నెందుకు దూరం పెడుతున్నాడు? ప్రతిసారి నిన్ను డబ్బిచ్చి కొనుక్కున్నాను అంటూ మాటలతో ఎందుకు చిత్రవధ చేస్తున్నాడు? ఏమీ అర్థం కావట్లేదు. అడుగుతాను, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నాడని తననే డైరెక్ట్గా అడుగుతాననుకుంటూ కారులో ఆఫీస్కి బయలుదేరింది మను. కార్ ఎస్ఏఆర్ కంపెనీ ముందు ఆగింది. మీటింగ్ కంప్లీట్ అయిపోవడంతో అభి క్యాబిన్లో లేడు. కారు దిగిన మను ఇరవై అంతస్తుల కంపెనీని చూస్తూ నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ లోపలికెళ్ళింది. ఎప్పుడూ శారీలో కనిపించే మను ఈరోజు చుడీదార్ వేసుకుని లూజ్ హెయిర్లో సింపుల్గా కనిపిస్తున్న మనుని ఆఫీస్లో ఉన్న వాళ్ళంతా కళ్ళప్పగించి చూస్తున్నారు. అభి గురించి ఎవరిని అడగాలో తెలియక రిసెప్షన్లో ఎక్స్క్యూజ్ మీ అంటే, ఎస్ మేడం, ఎవరు కావాలి? అభిరామ్ గారిని కలవాలి. మను మెల్లో మంగళసూత్రాలు డ్రెస్ లోపలికి పడిపోయి ఉండడం, నుదుటి మీద కుంకుమ కూడా లేకపోవడంతో రిసెప్షనిస్ట్ మనుని పైనుండి కింద వరకు చూస్తూ, ఏ పని మీద, పర్సనలా అఫీషియలా అని అడిగింది. పర్సనల్ అనగానే ఆ అమ్మాయి నవ్వుకుంటూ అభి కోసం రెగ్యులర్గా ఏ అమ్మాయి వచ్చినా ఎలాగైతే తన పర్సనల్ రూంలోకి పంపిస్తుందో మనుని కూడా అలానే అనుకుని ప్యూన్తో అదే రూంలోకి పంపించింది. అక్కడ పనిచేసే కొందరు అమ్మాయిలు రిసెప్షన్లో చేరి ఎవరి అమ్మాయి అంటుంటే, ఇంకా అర్థం కాలేదా, మన సార్ కొత్త గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా, బట్ అందరికంటే చాలా ఇన్నోసెంట్గా చాలా క్యూట్గా ఉంది, అందుకేగా మన సార్ సెలెక్ట్ చేసుకొని ఉంటారు, కానీ ఇంత అందంగా ఉన్నా మనలో ఒక్కరిని కూడా యాక్సెప్ట్ చేయరు అని ఒక అమ్మాయి దిగులుగా అంటే, ఏం చేద్దాం సార్ ఆఫీస్లో ఉన్న వాళ్ళని టచ్ చేయడు, నిజమే కానీ ఆయనతో ఒక్కరోజైనా గడపాలన్న కోరిక మాత్రం అలానే ఉండిపోయిందని మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారంతా.
ఇవేమీ తెలియని మను సైలెంట్గా వాళ్ళు చూపించిన రూంలోకి వెళ్ళడం, మీటింగ్ ఫినిష్ చేసుకుని రామ్ అభి ఇద్దరూ ఒకేసారి బయటికి రావడం జరిగాయి. ఓకే అన్నయ్య, నేనింకా బయలుదేరుతాను అని చెప్పి రామ్ వెళ్ళిపోగానే అభి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. హలో సార్ అని రిసెప్షనిస్ట్ కాల్ చేయడంతో, ఎస్, మీకోసం ఎవరో ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయా? ఏ అమ్మాయి? తెలీదు సార్, మీ పర్సనల్ రూమ్కి పంపించాను. తన పేరు? సారీ సార్, పేరు తెలీదు, మీతో పర్సనల్ వర్క్ అంది, అందుకే డైరెక్ట్గా మీ సూట్ రూమ్కి పంపించాను. ఓకే అని ఫోన్ పెట్టేసి, నాకు తెలియకుండా నా కోసం వచ్చిన అమ్మాయి ఎవరు అనుకుంటూనే టెన్త్ ఫ్లోర్లో ఉన్న తన పర్సనల్ రూమ్లో వైపు వెళ్ళాడు. రూమ్లోకి వెళ్ళిన మను ఆ రూమ్ని చూసి నోట్లో మాట రాక బిగుసుకుపోయింది. రూమ్ నిండా నగ్నంగా ఉన్న స్త్రీ పురుషుల శృంగార కావ్యం పెయింటింగ్ రూపంలో గోడల మీద అందంగా చిత్రీకరించబడి ఉండడం చూసి భయంతో గట్టిగా కళ్ళు పూసుకుని వెనక్కి తిరిగింది. కానీ ఎటు చూసినా చుట్టూ అద్దాల్లో నుండి కూడా అవే బొమ్మలు కనిపిస్తుంటే ఒక క్షణం కూడా అక్కడుండలేక ఆ రూమ్ నుండి పరుగులు తీస్తూ అప్పుడే లోపలికి వస్తున్న అభికి డాష్ ఇవ్వబోయి కొంచెంలో బ్యాలెన్స్ చేసుకుని అభిని చూస్తూ షాక్ అయి నిలబడిపోయింది. మనుని ఇక్కడ ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని అభిరామ్ కూడా షాక్ అయి, నువ్వా? అది నేనిక్కడ మీతో అంటూ మాటలు రాక మింగేస్తుంటే ఒకసారి లోపలికి కళ్ళు మార్చి చుట్టూ ఉన్న పెయింటింగ్స్ చూసి, నువ్విక్కడేం చేస్తున్నావు అని గట్టిగా అడిగాడు. మీతో మాట్లాడాలని అంటుండగానే లాగిపెట్టి మనుని కొట్టడంతో రూంలో నాలుగడుగులు వెనక్కి పడిపోయింది మను. నన్ను అడగకుండా నిన్నెవరిక్కడికి రమ్మన్నారు? ఇది నా పర్సనల్ రూమ్. ఇక్కడికి వచ్చే ప్రతి అమ్మాయి ఎందుకు వస్తుందో తెలుసా? నిన్నసలు అంటూ మళ్ళీ కొట్టడానికి చెయ్యెత్తబోయాడు. దాంతో గట్టిగా కళ్ళు మూసుకుని చేతులు అడ్డం పెట్టుకుంది మను. ఎత్తిన చేతిని అలానే దించేశాడు. ఏడుస్తూ మెల్లిగా అతని వైపు చూడగానే తన చేతిని పట్టుకుని బయటికి లాక్కొచ్చి రూమ్ బయట తోసేసి, వెళ్ళిక్కడి నుండి, ఇంకోసారి ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను జాగ్రత్త అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు అభిరామ్. ఇక ఒక్క క్షణం కూడా అక్కడుండలేక ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోగానే మనును కొట్టిన దానికి వంద రెట్ల వేగంతో రిసెప్షనిస్ట్ని కొట్టడంతో చలనం లేని బొమ్మలా చంప మీద చెయ్యేసుకుని ఉండిపోయింది ఆ అమ్మాయి. వచ్చింది ఎవరో ఏంటో కూడా తెలుసుకోకుండా నీ ఇష్టానికి బిహేవ్ చేస్తావా అని అడిగాడు. అది కాదు సార్, ప్రతిసారి జస్ట్ షట్ your mouth అని మూర్తి అని గట్టిగా పిలిచాడు. అతని దగ్గరికి రాగానే తన గురించి రాంగా అనుకున్న వీళ్ళెవరూ నా ఆఫీస్లో ఒక్క వన్ మినిట్ కూడా ఉండడానికి వీల్లేదు అని వార్నింగ్ టోన్తో చెప్పి అభిరామ్ వెళ్ళిపోయాడు. మరోవైపు ఏడుస్తూ ఇంటికొచ్చిన మను ఇక ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉందను అనుకుంటూ తన బట్టలన్నీ తీసి బ్యాగ్లో సర్దుకుని వెళ్ళిపోతుంటే తన డ్రెస్ చున్నీ వార్డ్రాప్ ఇరు హ్యాండిల్కి ఇరుక్కొని ఎంతకీ రాకపోవడంతో గట్టిగా లాగేసింది.
దాంతో చున్నీతో పాటు కబోర్డ్ కూడా ఓపెన్ అవ్వడంతో దాన్ని క్లోజ్ చేయబోయి ఎమరపాటగా లోపలికి చూసి కబోర్డ్ మొత్తం ఓపెన్ చేసి షాక్తో అలానే చూస్తుండిపోయింది మను. పైనుండి కింద వరకు ఉన్న సెల్ఫ్ నిండా కాస్ట్లీ చీరలు, నగలు, డ్రెస్సులు, వాటికి సెట్ అయ్యే మ్యాచింగ్స్ అన్నీ కనిపిస్తుంటే ఇవన్నీ ఏంటి, అసలు ఇక్కడ ఎందుకున్నాయి అని ఆశ్చర్యంగా చూస్తుంది. మను ఎప్పుడూ ఏ రూంలో తన కబోర్డ్ తప్ప ఏమీ చూసింది లేదు. పొద్దున రెడీ అయి వెళ్ళిపోతుంది, మళ్ళీ రాత్రికి నిద్రపోవడానికి మాత్రమే ఆ రూమ్కి వస్తుంది. దాంతో ఆ రూంలో ఏమేమి ఉన్నాయో ఆమెకి తెలీదు. తన చేతిలో ఉన్న బ్యాగ్ కింద పడేసి పక్కనే ఉన్న కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసింది. ఓపెన్ చేసిన వెంటనే కనపడేలా తన ఫోటో స్టిక్ చేసి ఉంది ఆ కబోర్డ్లో. కన్నీళ్లతో దాన్నే చూస్తుంటే వాటిపైన ఒక కవర్ కనిపించి దాన్ని ఓపెన్ చేసింది. ఆ రోజు అభి ముక్కలు చేసిన గ్రీటింగ్ కార్డ్ నీట్గా స్టిక్ చేసి ఫ్రేమ్ చేసి ఉండడం చూసి ఒకవైపు కన్నీళ్ళొస్తున్నా మరోవైపు పెదవుల మీద చిరునవ్వొస్తూ దాన్ని చేత్తో తడుముతూ, ఇంత ప్రేముంది కానీ నన్ను బాధ పెడతాడు, నాకు తెలియకుండా అన్నీ చేస్తాడు కానీ చూపించడు, ఇది ప్రేమ లేక పిచ్చా అనుకుంటూ బెడ్ మీద కూర్చుని బాధపడుతుంటే తన చూపు పక్కనే తల లేకుండా ఉన్న తల్లి బిడ్డల బొమ్మ మీద పడింది. దాన్ని చేతిలోకి తీసుకుని పగిలిపోయిన బొమ్మని పడేయకుండా ఉంచాడంటే ఇదంతా స్పెషలా? కానీ అమ్మ మీద అంత ప్రేమగా ప్రేముంటే ఇంకోటి కొనిపెట్టచ్చుగా, ఆ పని ఎందుకు చేయలేదనుకుంటూ ఆలోచిస్తుంటే పసి వయసులో వాడి మనసుకైన గాయం వాణిలా మార్చేసింది, దాన్ని నీ ప్రేమతో మార్చేయి అన్న గాయత్రి మాటలు గుర్తొచ్చాయి. అంటే ఆయన చిన్నతనంలో ఏదో జరిగింది, ముందు అదేంటో తెలుసుకోవాలి అనుకుంటూ గ్రీటింగ్ కార్డ్ని లోపల పెట్టేసి ఆ బొమ్మని చేత్తో తీసుకుని గాయత్రి దగ్గరికి వెళ్ళింది మను. ఆనందభూపతికి దగ్గరుండి అన్నీ సమకూర్చి బెడ్షీట్ కప్పుతుంటే అత్తయ్యా అనడంతో ఏంటమ్మా అని వెనక్కి తిరిగిన గాయత్రికి ఏడ్చినట్టుగా ఉన్న ఆమె కన్నీళ్లు, చంప మీద ఎర్రగా కమిలిన చేతి గుర్తులు చూసి ఏమైందమ్మా, ఈ చారలేంటి అని కంగారుగా అడిగింది. తన చేతిలోని బొమ్మని చూపిస్తూ, ఇది ఆయన దగ్గర ఎందుకుందత్తయ్యా? అసలు ఆయన ఎందుకిలా అయ్యారు? అంతలా ఏం జరిగింది? బెడ్ వైపు చూస్తూ, మామయ్య ఇరవై ఏళ్లుగా కోమాలో ఉండేంతగా ఏం జరిగిందత్తయ్యా అని అడిగింటుంటే కన్నీళ్లతో తన చేతిలో ఉన్న బొమ్మ వైపు మను వైపు మార్చి మార్చి చూసింది గాయత్రి. మరోవైపు ప్రద్యుమ్నపురంలో, నాన్నా ఎప్పటి నుండో నిన్నొకట అడగాలనుకుంటున్నా అన్నాడు రాజే గజే ధనుంజయ్ భూపతి రాజేంద్రతో. వీల్చైర్లో ఊగుతూ, ఏంట్రా అది? అదే నాన్నా, అసలు అక్కడ నిధి ఉన్నట్టు నీకెలా తెలిసింది? మార్తాండు చెప్పాడని చెప్పాను కదా. అది సరే నాన్నా, కరెక్ట్గా అదే ప్లేస్లో ఉందని ఎవరు చెప్పారు అంటే ఊగుతున్నవాడు కాస్త ఒక్కసారిగా ఆగిపోయాడు. చెప్పు నాన్నా, ఎవరి వల్ల ఆ నిధి గురించి తెలిసింది అంటుంటే రాజేంద్ర భూపతి చూపు గోడకు తగిలించిన వీరేంద్ర భూపతి మీద పడింది.
దాన్ని చూసే కొద్దీ అతని కళ్ళు ఎర్రగా మారిపోతున్నాయి. సరిగ్గా ఇదే టైంకి కర్నూలు మహిళా కారాగారం జైల్ వార్డెన్, ఏమా అందరూ వచ్చేశారా, ఇంకాసేపట్లో జైలర్ గారు వస్తారు అని వార్డెన్ అడుగుతుంటే జైలర్ కౌంట్ వేసుకుని, ఇదేంటి ఇంకొకరు మిస్ అవుతున్నారు అంది. అదే మేడం, త్రీ not వన్లో ఉన్నావిడ ఇంకా రాలేదు అని అసిస్టెంట్ చెప్తే, ఓ ఆ పిచ్చిదా, వెళ్ళి తీసుకురండి. తనొస్తుందా మేడం? రాకపోవడానికి తనకేం కాళ్ళు లేవా? అది కాదు మేడం, తనిక్కడికొచ్చి ఇరవై ఏళ్ళయింది. తనలో తను మాట్లాడుకోవడం తప్ప ఇంతవరకు ఎవ్వరితోనూ మాట్లాడలేదు. అలాంటావిడ? ఏం పర్వాలేదు, మాట్లాడకపోయినా రెస్పాండ్ అవుతుంది, వెళ్ళి తీసుకురండి అని జైలర్ చెప్పడంతో సరే మేడం అని లోపలికి వెళ్ళిన assistant three not one room దగ్గరికి వెళ్ళింది. చిన్న విండో తప్ప ఏమీ లేని జైలు గోడల మధ్య సుమారు యాభై ఏళ్లున్న ఒక మహిళ గోడ మీద చీకట్లో తడుముకుంటూ బొగ్గుతో ఏదో గీస్తుంది. దాంతో ఒక్కసారిగా తలుపు తెరుచుకుంది. చూడమ్మా, చెకింగ్కి జైలర్ గారు వస్తున్నారు, వచ్చి లైన్లో నిలబడు అనడంతో ఆవిడ వెళ్ళిపోయింది. బయట నుండి వస్తున్న వెలుతురు గోడ మీద రిఫ్లెక్ట్ అవడంతో తను చీకట్లో గీసిన బొమ్మ తన కళ్ళకి కనిపిస్తుంటే కన్నీళ్లతో తను గీసిన ఏడేళ్ల పిల్లాడి బొమ్మని తడుముతూ, కన్నయ్య, చీకట్లో కూడా నీ రూపం నన్ను వదిలిపెట్టదు నాన్నా. ఇప్పుడెలా ఉన్నావో నాకు తెలీదు, కానీ ఏడేళ్ల వయసులో ఆఖరిసారిగా నిన్ను చూసిన రూపమే నా కళ్ల ముందుంది. ఎలా ఉన్నావురా? ఎక్కడున్నావు? నా జీవితంలో నేను నిన్ను చూడగలనా అంటూ బాధపడుతూనే కళ్ళు తుడుచుకుని నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళింది. ఆమె మీనాక్షి. మీనాక్షి అని జైలర్ పిలుస్తుంటే ఐదు పాయింట్ ఎనిమిది హైట్తో తెల్లగా ఉన్న చిక్కిన శరీరంతో పాలిపోయిన ముఖం, వయసుకు మించిన వయోభారాన్ని మోస్తున్నట్టుగా అనిపిస్తుంటే భారంగా అడుగులేస్తూ వచ్చింది రాణి మీనాక్షీదేవి. హా, విన్నారు కదా ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో ఆనంద భూపతి ఎలా ఇంట్రడ్యూస్ అయ్యాడో ఈ ఎపిసోడ్లో రాణి మీనాక్షీదేవి కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది. మరి ఎవరివిడా? ఆమె గీసిన ఏడేళ్ల పిల్లాడి బొమ్మ ఎవరిది? ఆమెకు ఆ భూపతి వంశానికి ఏంటి సంబంధం? ఇవన్నీ తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి వెంటనే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.